అందరికీ షలోం. ఈ వీడియోలో ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం గురించి ధ్యానించబోతున్నాం. ఈ అధ్యాయంలో సొదొమ మరియు గొమొర్రా ప్రజలు చేసిన పాపమేమిటి? దేవుడు సొదొమను నాశనం చేయాలని నిర్ణయించుకున్నప్పుడు నేరుగా నాశనం చేయకుండా ఎందుకు ఇద్దరు దూతలను పంపడం జరిగింది? వారు పాపం సంపూర్ణంగా చేసిరో లేదో చూచేదను, చేయని ఎడల నేను తెలుసుకుందునని ఎందుకు చెప్తున్నాడు అనే ప్రశ్నలకు సమాధానాలను ఈ అధ్యాయంలో పరిశీలిద్దాం. సొదొమ ప్రజలు ఇంత కఠినంగా శిక్షించడానికి గల కారణం ఏమిటి? వారి ఈ పరిస్థితికి రావడానికి వారు చేసిన క్రియలు ఏమిటి అని పరిశీలించగలిగితే, లోతు అబ్రాహాం గారిని విడిచి సొదొమను ఎంచుకోవడం వల్ల సొదొమ మంచి ధనిక దేశంగా, అంటే నీటిపారుదల గల దేశంగా చూడగలం. అలాగే అబ్రాహాం గారు నలుగురు రాజులతో యుద్ధం చేసి తిరిగి వచ్చినప్పుడు సొదొమ రాజు ఆ యుద్ధం నుండి వచ్చిన కొల్ల సొమ్మును అబ్రాహాం గారికి ఇస్తుంటే దానిని తీసుకొనుటకు నిరాకరించడం వెనుక అక్రమంగా అన్యాయంగా ప్రవర్తించేటువంటి సొదొమ సొమ్మును తీసుకొనుటకు నిరాకరించడం జరిగింది. ఎందుకంటే అలాంటి అక్రమమైన దేశం అబ్రాహాం గారిని ధనికునిగా చేసినని చెప్పుకొనకూడదు అని. ఇక్కడ అబ్రాహాం గారు పాటించే ధర్మానికి సొదొమ యొక్క ధర్మం వ్యతిరేకంగా ఉందని తెలియజేస్తుంది. ఈ అధ్యాయం ఒకటి నుండి పదో వచనం వరకు పరిశీలించినట్లయితే లోతు అతిథులకు ఆతిథ్యం ఇవ్వడం అనేది అబ్రాహాం గారి ధర్మం నుండి నేర్చుకోవడం వల్ల దానిని లోతు కొనసాగిస్తూ ఆ ఇద్దరు దేవదూతలను తన ఇంటికి అతిథులుగా పిలవడం జరుగుతుంది. అయితే నాలుగు నుండి ఐదు వచనాలలో వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టువేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడినట్లు మా యొద్దకు వారిని వెలుపలకు తీసుకుని రమ్మని అతనితో చెప్పగా, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే వారు నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టువేసి, అంటే లోతు ఆ ఇద్దరు వ్యక్తులకు ఆతిథ్యం ఇవ్వడం వల్ల వారు ఇంటి దగ్గర కూడి నిరసన చేస్తున్నారు. ఎందుకంటే సొదొమ ప్రజలలో ఒక కఠినమైన చట్టం అనగా వారి ధర్మం వారికి ఉంది, అది అతిథులకు అనుమతి లేదు అని. ఎందుకంటే ఆ ధనిక దేశంలో ఇతరులు వచ్చి దానిని పాడు చేసే అవకాశం ఉంది అని. ఈ రోజు లోతు ఇద్దరకు వసతి కల్పిస్తే రేపు ఎక్కువ మంది అతిథులు వచ్చే అవకాశం ఉంది అని, వీరి వల్ల ఈ నెలాఖరులోగా ఈ నగరం అంతా పేదదేశంగా మారి చివరకు భిక్షగాళ్లతో వీధులు నిండిపోతాయని, సొదొమలో ఉచిత బస ఉందన్న మాట బయటకు తెలిస్తే వారి పరిపూర్ణ ధనిక దేశం కాస్త నాశనమైపోతుందనే కారణంగా వారు అతిథులను బలాత్కారంగా హింసించడం, అట్లాగే ఆ దేశంలోని పేదలను బ్రతకనివ్వకుండా చంపడం లాంటివి చేయడం ఆ దేశం యొక్క చట్టంగా ఉండేదని పెద్దలు చెప్తారు. అందువల్ల పట్టణంలోనికి ఎవరైనా వస్తే ఇలా గుంపులుగా పిల్లల నుండి పెద్దల వరకు వారిని హింసించడం, చంపడం, బలత్కరించడం లాంటివి చేస్తారు. దీనివల్ల అతిథులు రావడానికి భయపడతారని. అందువల్ల ఈ పట్టణంలో నీతి న్యాయం అనేది లేకపోవడం వల్ల దేవుడు నాశనం చేయాలని అనుకున్నాడు.
ఇక్కడ అబ్రహాం గారు అనుసరించే నీతి న్యాయాలు అనే ధర్మానికి సొదొమ యొక్క వారి నీతి న్యాయాల ధర్మం వ్యతిరేకంగా ఉంటుంది. ప్రవక్తల మాటలలో పరిశీలిస్తే యెహెజ్కేలు పదహారో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో, నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషమేమనగా దానికి నీ దాని కుమార్తెలకును కలిగిన గర్వమును ఆహార సమృద్ధియు నిర్వచారమైన సుఖస్థితియు నన్నునిదియే, అది దీనులకును దరిద్రులకును సహాయము చేయకుండెను. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయాన్ని పరిశీలించినట్లయితే తొమ్మిదో వచనంలో, సైన్యములకు అధిపతియగు హషేం బహు కొద్దిపాటి శేషము మనకు నిలుపని ఎడల మనం సొదొమ వలె నుందుము, గొమొర్రాతో సమానముగా ఉందుము. పదిహేడో వచనంలో, కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వానిని విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి అని. ఇరవై ఏడో వచనములో, సీయోనుకు న్యాయము చేతను తిరిగి వచ్చిన దాని నివాసులకు నీతి చేతను విమోచనము కలుగును. అంటే ఎప్పుడైతే నీతి న్యాయములను అనుసరిస్తామో దానివల్ల పాపం నుండి విడుదల అనేది కొనసాగుతుందని వివరిస్తుంది. యిర్మీయా గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మూడో వచనంలో హషేం ఇలాగా ఆజ్ఞనిచ్చుచున్నాడు, మీరు నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుడి, దోచుకొనబడిన వానిని బాధపెట్టు వాని చేతిలో నుండి విడిపించుడి, పరదేశులనైనను తండ్రి లేని వారినైనను విధవరాండ్రనైనను బాధింపకుడి, వారికి ఉపద్రవము కలుగుజేయకుడి, ఈ స్థలములో నిరపరాధుల రక్తము చిందింపకుడి. యిర్మీయా ఇరవై ఒకటి పన్నెండో వచనంలో దావీదు వంశస్థులారా, హషేం ఇలాగ సెలవిచ్చుచున్నాడు, అనుదినము న్యాయముగా తీర్పు తీర్చుడి, దోచుకొనబడిన వానిని బాధపెట్టు వాని చేతిలో నుండి విడిపించుడి, అలాగు చేయని ఎడల మీ దుష్టక్రియలను బట్టి నా క్రోధము అగ్ని వలె బయలువెడలి ఎవడనూ ఆర్పలేకుండా మిమ్మును దహించును. ఆ తర్వాత యిర్మీయా గారు అవినీతి రాజు యెహోయాకీమును అతని నీతిమంతుడైన తండ్రి యెషయాతో పోల్చినప్పుడు అతను ఇలా హెచ్చరించాడు. ఇరవై రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో, అతడు దీనులకును దరిద్రులకును న్యాయము తీర్చుచు సుఖముగా బ్రతికెను, అలాగున చేయుటయే నన్ను తెలుసుకొనుట కాదా? ఇదే హషేం వాక్కు. అయితే నీ దృష్టియు నీ కోరికయు అన్యాయముగా లాభము సంపాదించుకొనుట యందే నిరపరాధుల రక్తము ఒలికించుట యందే నిలిచియున్నవి. అందుకొరకే నీవు జనులను బాధించుచున్నావు, అందుకొరకే బలత్కారము చేయుచున్నావు. చివరగా యిర్మీయా గారు విమోచనను తీసుకుని వచ్చే ఆదర్శరాజు గురించి మాట్లాడినప్పుడు అతను ఇదే అంశాన్ని నొక్కి చెప్తాడు. యిర్మీయా ఇరవై మూడు ఐదు ఆరు వచనాలలో హషేం ఎలాగ ఆజ్ఞించుచున్నాడు, రాబోవు దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములను జరిగించును. అతని దినములలో యూదా రక్షణ నొందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును. హషేం మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు.
రెండో సమూయేలు ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనంలో దావీదు ఇశ్రాయేలందరి మీద రాజై తన జనులందరినీ నీతి న్యాయములను బట్టి ఏలుచుండెను. ఇలా దావీదు రాజ్యాన్ని ఎన్నుకొనడానికి కారణం ఇదే. దేవుడు అబ్రాహాం గారిని ఎన్నుకొనడం వెనుక ఉన్న ఉద్దేశానికి అనుగుణంగా ఉంటుంది. మనం ఎందుకు దేవుడు అబ్రాహాం గారిని ఎన్నుకున్నాడు అనే వీడియోలో మా చెప్పినట్లు దేవుడు అబ్రాహాం యొక్క హోదా అతని శ్రేష్టమైన ప్రవర్తనకు ప్రతిఫలంగా కాదు, కానీ ఒక నిర్దిష్ట ప్రయోజనం కోసం అబ్రాహాం గారిని ఎన్నుకొనడం జరిగింది. అనగా ఒక మోడల్ దేశాన్ని స్థాపించడం అంటే నీతి న్యాయాలను అనుసరించేలా ఇది సర్వమానవాళిని దేవునికి దగ్గరగా చేస్తుంది. యిర్మీయా తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములను జరిగించుచున్న హషేమును నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నటువంటి బట్టియే అతిశయింపవలెను, అట్టి వాటిలో నేను ఆనందించువాడినని హషేం సెలవిచ్చుచున్నాడు. దీనిని బట్టి సొదొమ ప్రజలు నీతి న్యాయములను జరిగించుటలో విఫలం చెంది మరో ఘోరమైన చట్టాలను వారు ఏర్పరచుకోవడం వల్ల దేవుడు వారిని శిక్షించడం జరిగింది. ఇక్కడ పంతొమ్మిది అధ్యాయం ఐదో వచనములో లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడినట్లు మా యొద్దకు వారిని వెలుపలకు తీసుకుని రమ్మని అతనితో చెప్పగా, అంటే వారు వారి యొక్క కఠినమైన చట్టాన్ని పాటించడానికి ఏమైనా చేయుటకు వెనుకాడరు. అంటే ఆ అతిథులకు భయంకరంగా హింసించడం, వారితో వ్యభిచరించడం, చంపడం లాంటి పనులు చేసేవారు. తొమ్మిదవ వచనంలో ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమి చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి. మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగా నుండ చూచుచున్నాడు. అంటే సొదొమ ప్రజలు క్రొత్తగా వచ్చే అతిథులను రాకుండా వ్యతిరేకించే ప్రజలు. వారు నియమించుకున్న చట్టం ప్రకారం అతిథులను రాకుండా అన్యాయంగా శిక్షించే పద్ధతిని వివరిస్తుంది. అంటే మీరే ఇక్కడికి మా పట్టణంలోనికి కొత్తగా వచ్చిన వారు, మీరు మాకు ఏమి చేయాలో చెప్పగలరని మీరు ఇప్పటికే అనుకుంటున్నారా? ఇప్పుడు మేము మీ అతిథులతో కలిసి మిమ్మల్ని పట్టణం నుండి గెంటేస్తాము అనేది వారి ఉద్దేశాన్ని కూడా వివరిస్తుంది. ఇక్కడ సొదొమ యొక్క పాపం సామాజిక న్యాయం చేయకపోవడమే.